అందరూ బాగుండాలంటే ఒకటి ఆలోచన విధానం మార్చుకోవాలండి. ఆచార విచార వ్యవహార ఆహార అంటాం. ఆలోచన విధానం మార్చుకోవాలి. విచారం అంటే అదే. వ్యవహారం అంటే యాక్షన్స్ అన్నమాట. మీరు చేసే పనులు మార్చుకోగలగాలి. మీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్లో అనేది ప్రధానమైన భాగం. ఆహారం అనేది అద్భుతాలు చేయడానికి, శక్తి సామర్థ్యాలు ఇచ్చేయడానికి ఉపయోగపడే ఇది. ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఎవరికైతే లేదో వాళ్ళకి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనే డిజార్డర్స్ వస్తాయి. పూర్వకాలం కమ్యూనికబుల్ డిసీజెస్ అని ఉండేవి. కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే జబ్బులు. ఒక ముప్పై ఏళ్ల క్రితం వరకు విపరీతంగా భయపడే జబ్బులు ఏంటంటే గనేరియా, సిఫిలిసిస్, హెచ్ఐవి, తర్వాత క్షయ, తర్వాత ఇటువంటి టైఫాయిడ్లు, మలేరియాలు, ఇటువంటివి ఏవైతే ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే వాటి, టీబీ, క్షయ లాంటివి ఇవన్నీ కూడా, ఇవన్నీ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు. ఒకరి నుంచి ఒకరికి వెళ్తాయి. గత రెండు దశాబ్దాలుగా డబ్బు లేని పొజిషన్ నుంచి డబ్బు ఎక్కువ పొజిషన్కి సమాజం అందరూ కూడా వచ్చేసారండి. అందరి లైఫ్ స్టైల్ మారిపోయినాయి. శారీరక శ్రమ తగ్గిపోయింది. కూర్చుని పనిచేసే, ఒకప్పుడు నిలబడ్డ వాళ్ళు ముందు డెస్క్ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు డెస్క్ నుంచి ఒళ్ళో ల్యాప్టాప్ పట్టుకుని చేస్తున్నారంటే ఎక్కడో ఆఫీస్ ఇంటికి వచ్చేసింది, ఇంటి నుంచి బెడ్ మీదకి వచ్చేసిందండి. వీళ్ళకి జబ్బులు ఎందుకు రావు చెప్పండి? సో కక్క ముక్క లగ్గు పెగ్గు తిన్న వాళ్ళందరూ కూడా శరీర శ్రమ ఉన్నంత వరకు ఓకే అండి. శారీరక శ్రమ లేనప్పుడు, దానికి తగిన ఆలోచన విధానం సరిగ్గా లేనప్పుడు, దానికి తగిన సరైన ఆహారం లేనప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ వస్తాయి. వాటిల్లో ప్రధానమైనవి ఒక రెండు మూడు ఉన్నాయండి. ఒకటి డయాబెటీస్, షుగర్ వ్యాధి అందరికీ వచ్చేస్తుంది. ప్రతి ఐదుగురిలో ముగ్గురి నాడు షుగర్ వ్యాధి బాధితులు అయిపోయారండి. ఎంత దారుణంగా పెరిగిందంటే పాండమిక్ లెవెల్ పెరిగిపోయింది. ఎందుకంటే శారీరక శ్రమ లేదు, జంక్ ఫుడ్ తింటున్నాం, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ తక్కువ ఉంటుంది. క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ తక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో హైపర్ టెన్షన్ అండి. ప్రతి దానికి ఆలోచిస్తాం, ప్రతిదానికి వర్రీ అవుతాం, ప్రతిదానికి ఇది అవుతుంది. జంక్ ఫుడ్లో ఉండేదంటే ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి కానీ క్వాలిటీ ఉండదు దాంట్లో. అది నిలవ ఉండడం కోసం ఏం చేస్తుంటారు, ఉప్పు లాంటి పదార్థాలు ఎక్కువ వేస్తుంటారు. వంట సోడా కావచ్చు, లేదంటే మామూలుగా టేబుల్ సాల్ట్ కావచ్చు, చిప్స్ కావచ్చు, ఇటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిలవ ఉండే పదార్థాలన్నింటిలో కూడా వేసే పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా. ఉప్పు ఎక్కువ తింటున్నాం, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటున్నాం, జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నాం, శారీరక శ్రమ లేదు, ఎక్కువ నెగిటివ్ థింకింగే, కంటిన్యూస్గా negative thinking, negative thinking, negative థింకింగే.
ఈ ఈ కాంబినేషన్ సరిగ్గా లేనప్పుడు ఏంటంటే ఆచార విచార వ్యవహార ఆహార అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి సరిగ్గా లేనప్పుడు ఏమవుతుందంటే డెలిషియస్ డిష్లు తింటే డేంజరస్ డిజార్డర్స్ వస్తుంటాయి. మీకు సింపుల్గా చెప్పాలంటే నేను ప్రధానమైన మూడు చెప్పానండి. సైక్, సోమ, డైట్ అండి. సైక్ అంటే మనసు, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలండి. Stress హార్మోన్స్ రిలీజ్ అయ్యేది ఎవరికైతే మనసు ప్రశాంతంగా లేరో, ఎవరికైతే మానసిక ఒత్తిడి ఉంటుందో, ఎవరికైతే యాంగ్జైటీ ఉంటుందో, ఎవరైతే చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తారో, యాంగ్జైటీ ఉంటుందో వాళ్ళకి బ్యాడ్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సైక్ అంటే అది. సైక్కి సమా సమంగా ఎక్సర్సైజ్లు చేసుకోవాలి. మెడిటేషన్, హిప్నాసిస్, ప్రాణాయామ, క్వైట్గా, కామ్గా, కూల్గా, ట్రాంక్విల్గా ఉండడానికి ఏవైతే అది. సోమ అంటే శరీరం అంటే శరీరానికి తగిన ఎక్సర్సైజులు చేయాలండి. Physical Activity కావాలి. ఒక గంట వాకింగో, ఒక గంట యోగానో, మెట్లు ఎక్కడమో, మొక్కలకు నీళ్ళు వేయడమో, మొక్కలు వాకింగ్ తీసుకెళ్ళడమో, ఏదో ఒకటి మీరు చెయ్యగలగాలి. అది సోమ అంటే Physical Activity. మూడోది ఏంటంటే డైట్ అండి, ఫుడ్. అది ఈ ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ వెల్ డెలిషియస్ డిష్లు తీసుకున్న వాళ్ళందరూ రుచికరమైన ఆహారంలో ఆయిల్ ఎక్కువ వేస్తారండి, ఎక్కువ వేపుడు ఉంటుంది. డెలిషియస్ డిష్లు తీసుకుంటే డేంజరస్ డిజార్డర్స్ వస్తాయని అందుకే చెప్తుంటాను నేను. బాగా టేస్ట్గా ఉండే దాంట్లో ఎక్కువ ఉండేది ఏంటంటే ఆయిల్ అండి, బాగా డీప్ ఫ్రై చేస్తుంటారు. అలాగే వెన్న కానీ, చీజ్ కానీ, బటర్ కానీ రకరకాలు వేసేసి విపరీతంగా ఉంటుంది అది. సో డైట్ విషయంలో ప్రోటీన్ ఎక్కువ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండాలి, మినరల్స్ మినరల్ సమపాలలో ఉండాలి, నీళ్లు సమపాలలో ఉండాలి. బాడీ వెయిట్కి ఒక కిలోకి ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు తాగాలండి. అరవై కిలోలు ఉన్న వాళ్ళు మూడు లీటర్లు నీళ్లు తాగాలి. వెయ్యి వంద కిలోలు ఉన్న వాళ్ళు ఐదు లీటర్లు నీళ్లు తాగాలి కంపల్సరీ అండి అదంతా కూడా. దాంతో ఆయిల్ తగ్గించుకోవాలి, ఫ్యాట్లు తగ్గించుకోవాలి, ఉప్పు తగ్గించుకోవాలి. ఉప్పు అనేది చాలా కిల్లండి. రోజుకి ఎనిమిది గ్రామ్స్ దాటి ఎవరు తీసుకున్నా సరే రిస్క్ అది. ఐదు గ్రాముల లోపు తీసుకోవడానికి అలవాటు పడండి రోజుకి. అలాగే ఆయిల్ ప్యాకెట్ పెర్ హెడ్కి ఒక ప్యాకెట్ మాత్రమే ఉండాలి. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే నెలకు వాడాలండి. విపరీతంగా డబ్బాలు డబ్బాలు ఖర్చు పెట్టకూడదు. ఇవన్నీ ఉంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లో హైపర్ టెన్షన్ అంటే బీపీ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, ఇంకా రకరకాల నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ఉన్నాయి, క్యాన్సర్ లాంటివి పెద్ద పెద్ద అవన్నీ పేర్లు చెప్తే మీరు భయపడతారు కాబట్టి చెప్పండి. రెండు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి వీటి గురించి చెప్తున్నాను. అది అంటే ఒకరి నుంచి ఒకరు దాన్ని సపరేట్ అని కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు. ఒకరి నుంచి ఒకరు కాకుండా మన జీవన శైలి కారణంగా వచ్చే జబ్బులు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. వీటిలో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని కూడా అంటారు.
వీటి కారణంగానే కదా రోజు డాక్టర్లు ఎక్కే గుమ్మం దిగే గుమ్మం. ఆ గుమ్మాలు తగ్గాలంటే ఆరు ఆల్రెడీ మీకు రెండు వచ్చేసినాయి అనుకోండి, వచ్చేసినా సరే మీ మందులు మీరు వాడుకుంటూ మీ డాక్టర్ని మీరు రెస్పెక్ట్ ఇచ్చుకుని నేను చెప్పినవన్నీ ప్రాక్టీస్ చేసుకోండి. మీరు హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, కత్తిలా ఉంటారు, మంచి యవ్వనం వస్తుంది, లాంగ్విటీ, వయసు ఎంతకాలం అయినా సరే మీరు బిలో ఫార్టీ లాగా కనిపించగలుగుతారు. లాంగ్విటీ చాలా ఇంపార్టెంట్ అండి. మీ ఆలోచన తీరు మార్చుకోండి, మీరు శారీరక శ్రమని పెంచుకోండి, అండ్ ఒక సరైన డైట్ తీసుకోండి. నిరంతరం నా పుస్తకాలు, నా సీడీలో, వీడియో ఇటువంటివి ఏవైతే పాజిటివ్ థింకింగ్ చేసేవి మీరు ఎప్పుడు మనసులో నింపుకుంటే ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతి గారు, నమస్తే.